నమస్తే, నేను మీ Janam tv shankar. ఎల్లుండి మన పార్లమెంటుకు సంబంధించినటువంటి తెలంగాణలో ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి బీజేపీ సెంట్రల్లో మళ్ళీ గెలుస్తుందా, రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఏంటి అనేటువంటి విషయం మీద మాజీ మావోయిస్టు అట్లాగే రాజకీయ విశ్లేషకులు శ్రీరాముల శ్రీనివాస్ సార్ మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ చెప్పండి, మోడీ ఏమనంటే 400 ఓట్లు సీట్లు ఈసారి కంపల్సరీ వస్తాయని అంటున్నాడు. 400 సీట్లు వచ్చేనా, ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చేనా?
భారతదేశ సాంఘిక, ఆర్థిక, రాజకీయ స్వభావాలను చూసినప్పుడు మోడీ ఈ దేశంలో హిందుత్వ రాజకీయాలని తీసుకురావడం కోసం గత 2 సార్లు ప్రయత్నం చేసి మూడోసారి కోసం 400 సీట్లు అనే దాంతో ప్రజల్లో ఒక మభ్యపెట్టే వాతావరణాన్ని తీసుకొస్తున్నప్పటికీ, ముఖ్యంగా ఉత్తర భారతదేశం హిందుత్వకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ పార్టీలకు పట్టుకొమ్మ అనుకున్న అక్కడే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడం జరిగింది. ఓట్లు సొమ్ము చేసుకోవడం కోసం రామ్లల్లా అనే దాంతో అయోధ్యలో రామ మందిరం నిర్మించినా కూడా అదేది కూడా ఓట్లను రాబట్టే మంత్రంగా లేకుండా అయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ 400 సీట్లు పైగా వస్తాయి అనేదంతా ఒక బోగస్. దాదాపు అనేక సర్వేలు అనేక రాష్ట్రాలలో ఇప్పుడు జరిగిన 3 విడతలుగా అనేక విశ్లేషణలు చేయటం అనేది మనకు కనబడుతుంది. ఆ విశ్లేషణలన్నింటిలో కూడా ఫస్ట్ రౌండ్లో మైనస్లో ఉంది మోడీ,
పోలింగ్ శాతం కూడా తక్కువనే ఉంది.
సెకండ్ రౌండ్లో కూడా మైనస్లోనే ఉండు, థర్డ్ రౌండ్లో కూడా మైనస్లోనే ఉండు. ఆ మైనస్లని దక్షిణ భారతదేశంలో కలుపుకుందామని అంతటి అనుకుంటూ ఇక్కడ కలవడం కూడా కష్టం. ఎందుకంటే దక్షిణ భారతదేశం అనేది చాలా చైతన్యవంతమైంది. రాజకీయంగా వివిధ జాతులు వాటి యొక్క రాజకీయ నైసర్గిక పరిస్థితులకు సంబంధించింది చూసుకున్నప్పుడు ఇక్కడ మతతత్వ రాజకీయాలు, మతోన్మాద రాజకీయాలకు స్థానం లేదు. కాబట్టి ఇక్కడ తను చేస్తుందంతా కూడా పిచ్చిప్రేలాపనే. కాబట్టి చివరికి మోడీ గారు ఏం మాట్లాడుతున్నారో తనకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. గత ఎన్నికలలో పాకిస్తాన్ బోజు చూపి, లేకపోతే చైనా బోజు చూపి, లేకపోతే యుద్ధం వస్తుంది, ఇక యుద్ధం మేమే సమర్థులం అనే దాంతో చెప్పే ఒక వాతావరణం క్రియేట్ చేసిండు. ఇప్పుడు మొత్తం అబద్ధాలతోటి రాజకీయాల పునాది మీద, అబద్ధాల రాజకీయ పునాది మీద అధికారాన్ని చేపట్టాలని చూస్తుండు. ఇవాళ ప్రజలు చైతన్యవంతమైన వాళ్ళు, ఆ ప్రజలు తప్పకుండా మోడీని అర్థం చేసుకున్నారు, మోడీ బలహీనతను అర్థం చేసుకున్నారు, మోడీ భయాన్ని అర్థం చేసుకున్నారు. మోడీని ఓడించడం ఖాయం,
మొత్తం మీద మూడోసారి ప్రధానమంత్రి అవుతాడా కాడా?
అసలు కాడు. ఇప్పుడు 230-40 రావడమే మా గొప్ప. ఎన్డీఏ అంటే ఓన్లీ బీజేపీ గురించి చెప్పట్లేదు, బీజేపీ భాగస్వామ్య పక్షాలు ఏవైతున్నాయో ఎన్డీఏకి సంబంధించినవి 330-40 కంటే మించి రావనే దాంతో మొత్తం సర్వేలు విశ్లేషణలు చూస్తున్నప్పుడు అర్థమవుతుంది.
మిత్రపక్షాలు
కాబట్టి రారు. ఇంకొకసారి మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే గత రెండు లోక్సభలలో ఏదైతే నిరుద్యోగం విషయం ముఖ్యంగా ప్రస్తావించడం జరిగింది. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు లేవు. అట్లనే నల్లధనాన్ని వెనక రప్పిస్తామని అంత చెప్పాడు.
వెళ్ళింది.
నల్లధనాన్ని వెనక రప్పియాలి. ఎవరైతే అవినీతి పరులుండ్రో లక్షల కోట్ల రూపాయలు తీసుకొని బ్యాంకులకు ఎగనామం పెట్టిన వాళ్ళని విదేశాలకు పార్టీ చంద కోట్ల రూపాయల పార్టీ చంద తీసుకొని విదేశాలకు పంపించడం అనేది చేసిండు. కాబట్టి అట్లా రెండు టర్మ్స్లలో కూడా మోడీ చెప్పిన ఏ ఒక్క కార్యక్రమాన్ని నిర్వర్తించలేదు. మరి ముఖ్యంగా ఏంటంటే అంబానీ అద్వానికి సంబంధించి అంబానీ అదానికి సంబంధించింది ఏదైతుందో వాళ్ళని మరింత సంపన్నులుగా కావడం కోసం ప్రపంచం మొత్తం ఎమ్మటేసుకొని తిరిగిన పరిస్థితి ఉంది. ఇవాళ అదే అదాని మళ్ళీ రాహుల్ గాంధీ వెనక పోతున్నాడనే దాంతో మాట్లాడుతుండ్రు. మొత్తం మీద ఏంటంటే రాజకీయ ఎన్నికలలో ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి ఓట్లు దండుకోవాలనే ప్రయత్నమే తప్ప ఈ దేశాన్ని సుస్థిరపరచాలి, ఈ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలి, ఈ దేశాన్ని సుసంపన్నం చేయాలి అనే యావ కానీ భావం కానీ లేదు
కేజ్రీవాల్ని అంటే ఎలక్షన్ల వరకు ఎగ్జామ్షన్ ఇస్తూ ప్రచారం చేసుకోవచ్చు, మళ్ళీ జూన్ 2 తారీఖు జైల్లో లొంగిపోవాలని చెప్పేసి అన్నారు. అంటే ఇది బీజేపీకి ఏమన్నా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందా?
ఉన్నది. ఎందుకంటే కేజ్రీవాల్ వాయిస్ రాకుండా చేయాలనే అంతటి ఒక కుట్ర ద్వారా జైల్లో వేయటం జరిగింది. నిజానికి జైల్లో వేయాలనుకుంటే 6 నెలల ముందే వేయవచ్చు, సంవత్సరం ముందే వేయవచ్చు, లేదా ఎన్నికల తర్వాత కూడా వేయడానికి అవకాశం ఉంది. కానీ ఎన్నికల ముందే వేయడానికి అందరూ అర్థం చేసుకోవచ్చు. అంటే కేజ్రీవాల్ వాయిస్ని బయటికి రాకుండా చేయడం కోసం జైల్లో వేయటం అనేది దాంతో చేసిండ్రు.
రాజకీయ కోణం.
అట్లా జైలు నుంచే పరిపాలన కొనసాగిస్తే ఇవాళ కోర్టుని కన్విన్స్ చేసుకొని మళ్ళీ ఎన్నికల సందర్భంలో ఎన్నికల్లో తన భావాలను వ్యక్తం చేయడం కోసం బయటకు రావడం జరిగింది. అది ముమ్మాటికి బీజేపీ గొడ్డలు పెట్టే.
ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన రాజకీయాలు చూస్తే అంటే ఎక్కువ ఏ సీట్ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీజేపీ? అంటే ప్రధాన పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉందా, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉందా?
ఒకటి వాస్తవంలోకి వెళ్ళినప్పుడు నిజానికి కాంగ్రెస్ ఏదైతే 6 గ్యారంటీలకు సంబంధించింది హామీ ఇచ్చిందో ఆ 6 గ్యారంటీలు అమలు చేయడానికి కావాల్సింది టైం. ఆ టైం అనే దాంతో ఒకటి అవసరం ఉండేది, అది సరిపోలేదేమో అనిపించింది ఒకటి. రెండోది, కేసీఆర్ మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీయించి మొత్తం ఖాళీ కుండాన్ని ఖాళీ ఖజానాన్ని అప్పచెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి అధికారాన్ని చేపట్టిండు. ఈ పరిస్థితులలో ఏవైతే కొన్ని ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలు నెరవేరకపోవడంతో ప్రజల్లో ఒక అసంతృప్తి ఉన్నదనేది వాస్తవం. అదే సందర్భంలో బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు దాన్ని మరింత పెద్దగా చేసి చూపించడం అనేది జరుగుతుంది, భూతద్దంలో చూపించడం అనేది జరుగుతుంది. సరే, అది రాజకీయాలు, వీడిని వాడు తిట్టుకుంటాడు, అతన్ని ఇతను తిట్టుకోవటం అనేది అంత జరుగుతుంది, అట్లా జరుగుతుంది. కానీ అది ప్రజల మీద ప్రభావం ఉంటుందా ఉండదా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. అదే సమయంలో బీఆర్ఎస్కి సంబంధించింది దాదాపుగా ఏదైతే మా రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికల ముందున్న పరిస్థితి నుంచి చాలా బలహీనపడిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బలహీనపడిన పరిస్థితుల్లో బీజేపీ మళ్ళీ నేను నానే అంతటి ముందుకు వస్తున్న నాకు అర్థమైన మేరకు కాంగ్రెసు అధిక సీట్లు సంపాదించే పరిస్థితి ఉన్నది. దాని తర్వాత బీజేపీ సీట్లు సమకూర్చుకునే అవకాశం ఉంది. బీఆర్ఎస్కి అయితే ఒకటి కూడా రాదేమో అనే దాంతో అనిపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనే దాంతో ఉంటుంది.
ఓకే, మొత్తంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి అంటే 6 గ్యారంటీలు అమలు చేయడానికి పూర్తి స్థాయిలో టైం సరిపోలేదు.
ఇంకొక 3 నెలలు, ఇంకొక 6 నెలలు టైం ఉంటే బాగుండేది, అంటే
అంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల వరకు, స్థానిక సంస్థల ఎన్నికల వరకు పుంజుకునే అవకాశం ఉందా?
అసెస్మెంట్ చేసుకోవడానికి.
ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు ఈ ఎన్నికలకే క్రైటీరియా, ఈ ఎన్నికలు ఏవైతున్నాయో ఎన్నికలు వాళ్ళకు వాళ్ళు ఇచ్చిన సమయానికి మధ్య చూసుకున్నప్పుడు ముందొచ్చినాయి. ఇంకొక 3 నెలల వెనక్కి వచ్చినట్లయితే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ మేరకు అమలు చేస్తారు చేసేవాళ్ళు అనేది చూడడానికి అవకాశం ఉండేది. ఏదున్నా ఒక పూర్తి ఖజానా ఖాళీ అయిన పరిస్థితి నుంచి ఆ రాష్ట్రాన్ని చక్కదిద్దటం అనేది కత్తిమీద సాము లాంటిదే. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు తప్పకుండా రేపైనా కూడా ఇవాళకి ఎన్నికలు అయిపోతాయి. సరే, ఎవరు గెలవాలో వాళ్ళు గెలుస్తారు. గెలిచినా కూడా తర్వాత పరిపాలన కొనసాగించాల్సి వస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ నెరవేర్చకపోతే అదే ప్రజలు మళ్ళీ 5 సంవత్సరాలు బుద్ధి చెప్తారు.
మొత్తం మీద దేశ రాష్ట్ర రాజకీయాలు ఏం జరగబోతున్నాయి, ఎలక్షన్లలో ఎవరు గెలవబోతున్నారు అని చెప్పేసి మనతో విశ్లేషణలో పంచుకున్నటువంటి మాజీ మావోయిస్టు విశ్లేషకుడు శ్రీరాముల శ్రీనివాస్ గారికి సార్ నమస్కారం.
నమస్తే.